హలో అండి, welcome to ismartjodivlogs. ఈరోజు మనం srisailam బయలుదేరబోతున్నాం అండి. దానికి ముందు మనకి భోజనాలు, స్వాములకి భోజనాలు ఉంటాయి కదా, ఆ భోజనాలు చేయించక్క మంచి అన్ని ఒక ఐదారు వెరైటీలు చేసి భోజనాలు అయితే పెట్టినారండి. ఆ, చాలా అంటే చాలా బాగా అనిపించింది భోజనాలు. ఈసారి నేను మాల ధరించలేదు, మాల ధారణ చేయలేదు. అయినా నేను స్వాములతోటి srisailam వెళ్ళడానికి నిశ్చయించుకొని స్వాములను బతిమలాడుకొని మరీ సా మీతో వస్తానని చెప్పేసి బతిమలాడుకొని మరీ నేను వెళ్ళానండి. ఆ, అయితే భోజనాల తర్వాత ఈ వెహికల్ అయితే రెడీ అయిపోయి బయలుదేరినాము. బయలుదేరిన తర్వాత ఇక సూర్యుడు అస్తమిస్తుంటే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తే ఈ క్లిప్ అయితే తీసినాను. ఆ మనకు కానీ సిటీలో ట్రాఫిక్ వల్ల కొద్దిగా లేట్ అయితే అయ్యింది. చాలా అంటే చాలా. నేను ముంగట క్యాబిన్లో అయితే bus twenty five thirty members seat bus తీసి బుక్ చేసుకున్నాము. ముంగట క్యాబిన్లో అయితే నేను సీట్లో కూర్చున్నాను, ఫ్రంట్లో కూర్చొని డ్రైవర్ అన్నతో నిద్రపోకుండా డ్రైవర్ అన్నతో మాట్లాడుకుంటూ కూర్చున్నాను అనమాట. కానీ సూర్యుడు మాత్రం చాలా అంటే చాలా అందంగా కనిపించాడు. అయితే మెహదీపట్నం ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత మనం మన ఎయిర్పోర్ట్ లోపల నుంచి బైపాస్ srisailam కి బైపాస్ తీసుకున్నామండి. అచ్చా, హైదరాబాద్ మొత్తం ఇలానే ఉంటే మస్తు అనిపిస్తుంది కదా. ఎయిర్పోర్ట్ రోడ్ ఎలా ఉంటుందో అలానే హైదరాబాద్ రోడ్, హైదరాబాద్లో ఉన్న రోడ్లన్నీ చాలా అంటే చాలా ట్రాఫిక్ లేకుండా అట్లా ఫ్రీగా ఉంటే చాలా అందంగా ఉంటాయి రోడ్లు. అలానే ఉంటే చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం ఆ రోడ్డు. ఎప్పుడు వెళ్ళినా ఒక వీడియో అయితే తీసి పెట్టుకుంటాను, వెళ్ళినప్పుడల్లా కొత్తగా కనిపిస్తుంది. ఇక నైట్ తొమ్మిదిన్నర ఆ తొమ్మిదిన్నర పావుతక్కువ పది ఆ టైంకి మనము ఇక్కడ ఉమామహేశ్వరంకి అయితే చేరుకున్నాం అనమాట. స్వాములు ఇరుముళ్ళు ఉమామహేశ్వర స్వామికి ఆ ఇరుముళ్ళు చూయించి అక్కడ మొక్క మొక్కులు మొక్కుకొని ఏమైనా అల్ప అలాంటివి ఏమన్నా ఉంటే అల్ప చేసుకొని సాయంత్రం అల్ప చేస్తారనమాట. నైట్ ఆ ఏడు ఎనిమిది ఆ టైం లోపల చేసేసేయాల. కాకపోతే తొమ్మిదిన్నర అయింది, లేట్ అయిపోయింది. అల్ప చేసుకొని వెళ్తుంటే దారిలో స్వామితో మాట్లాడుకుంటూ, కానీ ఇక్కడ నుంచి చూస్తుంటే అటు మొత్తం కనబడుతుందండి. ఎంత దూరం అంటే నాకు తెలిసి ఒక దాదాపు ఒక యాభై అరవై కిలోమీటర్, నలభై నుంచి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ కంపల్సరీ కనిపిస్తుంది లైట్లు ఉమామహేశ్వరం టెంపుల్ కాడ నుంచి చూస్తే. చాలా అంటే చాలా బాగుంటది. ఒక్కసారి వెళ్ళి చూడండి. ఆ నన్ను అయితే అడుగుతున్నారు, ఏంటి మీరు ఇంతకుముందు మాల వేసుకున్నారా అని. ఆ స్వామి నన్ను గుర్తుపట్టలేదు, అదే చెప్తున్నాను. నేను మాల వేసుకున్నా, నేను వేసుకున్నా, నా దగ్గరకు వచ్చి సేవ చేసుకున్నావు, నువ్వు మాల వేసుకోలేదా అది ఇది అని మాట్లాడుతున్నాడు.
ఈసారి అయితే నాకు అవకాశం ఇయ్యలేదు దేవుడు, వచ్చేసరికి మళ్ళీ ట్రై చేద్దాము అని చెప్పి చెప్పినాను అనమాట. srisailam దారిలో నాకు ఈ రోడ్ అంటే చాలా ఇష్టము. ఎన్నిసార్లు వెళ్ళానో ఇప్పటికీ నా జీవితంలో ఆ రోడ్డు నాకు చాలా ఇష్టం. నేను కొత్త బండి కొనంగానే నేను మా మిస్సెస్ కూడా వెళ్ళాము. పాత వ్లాగ్స్ కూడా ఉంటాయి చూడండి. కానీ స్పీడ్ బ్రేకర్లే, కానీ స్పీడ్ బ్రేకర్లు ఉండాలిలే అడవిలో. కానీ ఎప్పుడు చూసినా రోడ్డు మాత్రం కొత్తగా కనిపిస్తుంది, చాలా అంటే కొత్తగా కనిపిస్తుంది. అన్న చెర మెల్లగా వెళ్ళన్నా అని చెప్పేసి స్పీడ్ బ్రేకర్ల దగ్గర సాములు అప్పటికే నిద్ర పోయారు అనమాట, బాగా అలసిపోయారు. పదిన్నర పదకొండు అవుతుంది. ఆ ఈ టైంలో వదలరు కదా అనే ఆలోచన వస్తుంది. కానీ srisailam shivaratri టైంలో ఒక five days before five days తర్వాత అంటే టూ త్రీ డేస్ అనుకుంటా srisailam దారి అయితే వదిలేస్తారనమాట. ఆ ఈ ఇక వెహికల్ ముంగడ పోతుంటే నాకు ఏవైనా జంతువులు కనిపిస్తాయేమని చెప్పేసి ఆసక్తిగా ఆసక్తిగా చూస్తున్నాను అనమాట. చీకట్లో జ జింకలు, అడవి పందులు, ఇంకా సంథింగ్ ఏవైనా ఒక జంతువులు అటు ఇటు రోడ్డు దాటుతూ ఉంటాయి అనమాట. అందుకనే చూసుకుంటూ వెళ్తా వెళ్తే అప్పుడు చూస్తే కనబడతాయి కదా అని చెప్పేసి మెల్లిగా వెళ్తున్నాను అనమాట. వెళ్తుంటే చాలా అంటే చాలా బాగుంది.
ఇంతగానో కాలిపోతుంది, ఎవ్వరు కనబడతలేరు.
ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు ఎర్రగా కనబడుతుంది కదా, అవన్నీ మంటలండి.
అది
ఎంత నాకు తెలిసి మేము వెళ్ళే దారి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉండొచ్చు నాకు తెలిసి.
చీకటి ఉందని కనబడుతుంది మనకు తెలుసా. ఇంతగానో జూమ్ చేసినా జూమ్ చేసినా కూడా కనబడుతుంది, ఈ లైవ్ లో చూస్తే మాత్రం బాగా ఎంతగానో కాలిపోతుంది అసలు.
జూమ్ చేసి తీసినాను. అవన్నీ ఒక నాకు తెలిసి ఒక ఆరేడు కిలోమీటర్లు కాలిపోతుంది అది. ఎందుకు కాలిపోతుంది, లేకపోతే ఎవరైనా కార్చిచ్చు పడ్డదా, లేకపోతే ఎవరైనా అంటబెట్టిర్రా, లేకపోతే ఏదైనా పొలాలు ఉండి అక్కడ అంటబెట్టిర్రా తెలీదు.
అడవి కొన్ని గుట్టలు అవి. ఓ నాకు తెలిసి ఒక ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ దూరం వరకు.
కాకపోతే ఫారెస్ట్ లోపల నాకు తెలిసి కార్చిచ్చు పడి ఉంటది. ఎవరు దాని గురించి అంటే నాకు ఎవరు ఆపుతారు అడవిలో చీకట్లో, నాకు అర్థం కాకుండా. ఆ, అందుకనేసి ఇక నేను ఆ వీడియో తీసి పెట్టుకున్నాను ఎవరికైనా చెప్పుదాం అనేసి, కానీ ఎవరికి చెప్పలేదు. ఆ, వెళ్తుంటే చూడండి బస్సులు, ట్రాఫిక్ ఆ టైంలో శ్రీశైలము చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటది shivaratri టైంలో. మళ్ళీ ఉగాది టైంలో కూడా చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటది. ఆ మళ్ళీ ఉగాది అయిపోయిన పదిహేను రోజులకి చైత్ర పౌర్ణమి వస్తది, మళ్ళీ అప్పుడు కూడా వెళ్తాను. ఆ srisailam కాదు, మన సలేశ్వరం వెళ్తాను అనమాట. చిన్నప్పటి నుంచి సలేశ్వరం ప్రతి ఏటా వెళ్తా ఉంటాను. ఆ ఇక మా డ్రైవర్ అన్నతోటి అదొకటి ఇదొకటి మాట్లాడుకుంటా వెనకాల క్యాబిన్లో అయితే మొత్తం బస్సులో అయితే మొత్తం పడుకున్నారు అందరూ. ఇక నాకు ఈ ఘాట్ రోడ్ రాగానే ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంటది, కానీ లోపల గుండెల్లో మాత్రం భయం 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 ఉంటది. ఎందుకంటే ఎవరు డ్రైవింగ్ చేసేది మనం కాదు కాబట్టి కొద్దిగా భయం అయితే ఉంటది.
Srisailam gate,
ఆ చూడండి Shri Shyam ఇలా మళ్ళీనమో లేదో పట్టుమని సౌండ్ వచ్చింది.
Srisailam reservoir.
ఏందా అని చూస్తే టైర్ పేలిపోయింది అనమాట. టైర్ ని పంక్చర్ చేస్తున్నాడు మా డ్రైవర్ సాబు.
బస్సు టైరు మధ్యలో పంక్చర్ అయింది.
టైర్ ఇప్పిండు. ఆ మా డ్రైవర్ సాబ్ కాదు, మా ముగ్గుసామి టైర్ ఇప్పిండు.
చూపిస్తున్నా చూపెట్టాలి.
ముగ్గుసామి అయినా పొడవు నిలబడింది కదా రాడ్ పట్టుకొని ఆయన ముగ్గుసామి ఆయన టైర్ అయితే ఇప్పిండు.
ముగ్గుసామి మొత్తం ముగ్గేసి ముగ్గేసి దించింది దాని టైర్ని ముగ్గులోకి.
ఇప్పేసి టైర్ ఈగి పాడేసిండు, అట్లా ముగ్గులోకి దించేసి దాన్ని. ఇక సాములు అందరు రోడ్డు మీద అటు సైడ్ పోయి పడుకున్నారనమాట.
చక్కన సెడాయి సెడాయించేసి
ఇది ఏపీ టిఎస్ ట్రాన్స్కో అది ఉంటుంది కదా, అక్కడనే ఆపుకొని బండి అయితే రిపేర్ చేసుకున్నాము. రిపేర్ చేసుకొని మంచిగా ఉదయాన్నే రాత్రి వెళ్ళి స్నానాలు, సాక్షి గణపతి స్నానాలు చేసుకొని గేటు ఇది గుమ ముఖద్వారము. తర్వాత రోజు నైటు లోపల పాగ దర్శనానికి వెళ్ళానండి. పబ్లిక్ చూస్తే ఒక పదివేల మంది పైనే ఉంటారు. స్వామివారి విగ్రహాలు ఉత్సవ అదేమంటారు బ్రహ్మోత్సవాలు చేస్తారు కదా, ఊరేగింపు అనమాట. చుట్టూ అంటే ఊరేగింపు అంటే ఓన్లీ లోపలనే అనమాట. ఏదైతే ఆ మన శివయ్య సన్నిధి ఉన్న సన్నిధానం ఉన్నదో ఆ లోపలనే స్వామిని ఊరేగిస్తారనమాట. కోలాహలంగా చాలా అంటే చాలా మంచి డప్పు సప్పులతోని మంచి చేస్తారనమాట. మీకు బ్యాక్గ్రౌండ్ లో సౌండ్ వినపడుతుండొచ్చు. చాలా అంటే చాలా బాగుంటది. ఆ నేనైతే చూసి చాలా తరించాను. కాకపోతే ముట్టుకుందామని పోతే పోలీసు వాళ్ళు తాడ్లు పట్టుకునేటోళ్ళు నూకేస్తున్నారు అనమాట. ఎందుకంటే అందరు ముట్టుకోవడానికి కుదరదు. కాకపోతే లాస్ట్కి నేనైతే ముట్టుకున్నా ఆ పల్లకిని. మోసినంత మోయకున్నా కూడా ఒకసారి తాకితే చాలు శివయ్యది అని చెప్పేసి చాలా అంతే చాలా ఆనందపడ్డా. తాకినాను లాస్ట్కి. ఇంకా కొద్దిగా ముంగడికి ఉరుకుదామని చెప్పేసి ముంగడికి వెళ్తున్నాను. ఆ సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. టెంపుల్ మాత్రం అలంకరణ మాత్రం మస్తు చేస్తారు, డెకరేషన్ అలంకరణ అంటే. ఇప్పుడు వెళ్ళి ఆ పల్లకి ఆ పల్లకి కాడ ఉంది కదా కట్టి, అది అది ముట్టుకొని వెనకకు వచ్చేసిన అనమాట ఎంబడే. కానీ పల్లకి సేవ చేసుకుంటే చాలా అంటే చాలా పుణ్యాలు కలుగుతాయి. శివమాలనే పెద్ద అదృష్టం ఉన్నోడే shivamala వేస్తాడనమాట. shivamala నాకు ఎన్ని అదృష్టం ఉన్నా ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకోవాలనుకున్నా లాస్ట్కి వస్తే లాక్డౌన్ తర్వాత మూడు సంవత్సరాలు అవుతుంది వేసుకొని, ఇది నాలుగో సంవత్సరం. కాకపోతే ఈ సంవత్సరం దే శివయ్య నాకు కరుణించలేదు, అంటే వేరే విధంగా కరుణించిండు కాబట్టి నేను వేసుకోలేదనమాట. చూడండి భక్తులు చూడండి ఎంతమంది భక్తులు. వావ్, ఆ టెంపుల్ని ఆడికి వెళ్తే ఒక ఆనందం అయితే చాలా అంటే చాలా ఆనందం అవుతుంది టెంపుల్లో ఉంటే. ఆ srisailam అనగానే ఎక్కడ లేని ఆనందం అయితే నాకు వస్తుంది. ఈ చాలా మంది తిరుపతి వెళ్తారు, తిరుపతి తిరుపతి అంటారు, కానీ నేను తిరుపతి ఒకటేసారి వెళ్ళినా నా లైఫ్లో. srisailam అయితే కొన్ని కొన్ని వందల సార్లు కాదు కానీ ఒక ముప్పై నలభై సార్లు వెళ్ళి ఉంటా Srisailam. ఎక్కువనే వెళ్ళినా, ముప్పై నలభై కంటే ఎక్కువ సార్లు వెళ్ళినా. ఆరతి ఇచ్చిర్రు అనమాట ఇప్పుడే పల్లకి ఆరతి ఇచ్చేసి మళ్ళీ ముంగడికి మళ్ళీ మళ్ళీ బ్యాండ్ కొట్టుకుంటూ ముంగడికి తీసుకెళ్తా ఉంటారు అనమాట. కొద్ది అంటే ఒక ఒక్కొక్క ముఖద్వారం దగ్గర ఒక్కొక్కసారి ఆరతి ఇస్తారు అనమాట. ఆ ఆరతి ఇచ్చుకుంటా ముంగడికి తీసుకెళ్తున్నారు. ఎట్లనే ముంగడికి వెళ్ళాము.
చూడండి స్వామి స్వాములు చూడండి ఎంతమంది స్వాములు. నాకు తెలిసి ఒక పది లక్షల మంది పైనే ఉంటారనమాట srisailam మొత్తంలా. ఆ రోజు shivaratri రోజు వెహికల్స్ చాలా అంటే చాలా ఉంటాయి. ఎంత పబ్లిక్, ఆ పబ్లిక్ లా స్వామివారిని చూస్తుంటే అబ్బా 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 అబ్బా. ఒక్కసారి వెళ్ళండి మీరు, చాలా అంటే చాలా మంచిగా జరుగుతది. srisailam వెళ్ళనోళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. ఒక్కసారి మాల వేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. మాలధారణ చేయాల కంపల్సరీ మానవుడి జీవితంలో. ఈ కొద్ది ముంగడికి వెళ్తే ఇక వీళ్ళు అద్దాల మేడ, ఇది కనిపించేది అద్దాల మేడ అనమాట, స్వామివారి అద్దాల మేడ. ఈ తాడు ఉంది కదా, తాడుని లేపుకొని లోపలికి వెళ్ళిపోయాను మెల్లిగా. మెల్లిగా లోపలికి వెళ్ళి మళ్ళీ ఒకసారి పల్లకిని ముట్టుకున్నా. కొద్ది ముంగడికి వెళ్ళి కెమెరా తీస్తుంటే గుంజుకున్నాడు అనమాట కెమెరా. ఇక స్వామివారి పాగా అలంకరణ అయితే అయిపోయింది. అది చూయించొద్దని చెప్పేసి చూయించలే, ఎందుకంటే చీకట్లో ఉంటది, కెమెరాకు సరిగ్గా కనిపించదు. పాగా అలంకరణ అయిపోయింది. అక్కడ గోపురం దగ్గర వైట్ కలర్ల క్లాత్ కనబడుతుంది కదా, క్లాత్ లాగా, అదే పాగా అనమాట. ఆ ఆ పైన బంగారు గో- గోపురం నుంచి కింద నందులు ఉంటాయి అనమాట. ఆ నందులకి మొత్తం కళ్ళకి ఇట్లా మెడకి కట్టేసి ఉంటాయి అనమాట. కట్టేసి ఉగాది దాకా ఉంచుతారంట. ఉగాది దాకా ఓ- ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. నేనైతే ఇక చాలా సంతోషపడ్డా, ఎందుకంటే మాల వేసుకున్న తర్వాతనే నాకు పాగా అంటే ఏంటో తెలిసింది. మా స్వామి ఆ మొత్తం భస్మంతో అలంకరణించుకుండు, భస్మ భస్మాలంకరణ చేసుకొని శివయ్యకి నమస్కారాలు తెలియజేసుకున్నాడు అనమాట. పాగా దర్శనము నాకు నాలుగోసారి అనమాట. ప్రతి సంవత్సరం మాల వేసుకున్న ప్రతి సంవత్సరం మాల వేసుకున్న తర్వాత నుంచి ప్రతి సంవత్సరం పాగా దర్శనం అయితే చేసుకుంటున్నాను. ఆ పాగా పాగా చూడడానికి వీళ్ళంతా వచ్చి నిలబడిందంతా ఇంతమంది పబ్లిక్, పైన కింద ఎటు చూసిన పబ్లికే ఉంటారనమాట. ఈ పాగా దర్శనం చేసుకోవడానికి ఇంత దూరం వస్తారనమాట పబ్లిక్. మీకు కనిపిస్తుండొచ్చు పాగా, వీళ్ళంతా భస్మం భస్మం పూసుకున్నారనమాట. ఈ పక్కన ఆత్మలింగము, వాయులింగము, ఇట్లా లింగాలు ఉంటాయి అన్నమాట. నేనైతే అన్ని లింగాలకి అభిషేకం చేసుకున్నాను, ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాను. శివయ్య నాకు అదృష్టాన్ని కల్పించిండు. ఆ మా గురు స్వాములు, మా స్వాములు అందరు చేసుకున్నారనమాట. ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉంటాము. మా స్వాములు మిస్ అయ్యారు, నాకు లైన్లలో దొరకలేదు. ఆ స్వాముల కోసం ఆగిన చాలాసేపు. మాల వితరణ కూడా ఇక్కడే చేస్తారనమాట. అంటే మాల ఆ, నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత మాలను కూడా ఇక్కడే తీసేస్తారు, తీస్తారనమాట. గురువులు ఉంటారు, ఆ గురువుల ద్వారా తీస్తారు. ఇప్పుడు జూన్ జూన్ చేసిన చూడండి, ఇక్కడ చేయి పెట్టినా అక్కడ పాగా ఉంది, పాగా తెల్ల పాగా కనబడుతుంది కదా, అది పాగా దర్శనం. పాగా పైన నుంచి కింది దాకా అలంకరిస్తాడు అనమాట. పాగా అలంకరణ చేస్తాడు ఆ గుడికి.
గోపురాలకి, నందులకు. చాలా అంటే చాలా బాగుంటది. ఓం నమ శివాయ. పాటలు మాత్రం విపరీతంగా మంచి మంచి పాటలు, ఆ, ఆ మంచి మంచి సూర్యలింగం, ఆ ఈ లింగాలు చూపిస్తున్నాను ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అన్ని లింగాలు అయితే చేయలేదు, ఎందుకంటే పబ్లిక్ చాలా ఉన్నారు. మనకు కుదిరిన లింగం అయితే తీసినాను, రెండు మూడు లింగాలు తీసి పెట్టినాను అనమాట. ఇవన్నీ పొడువుగా గుడి వెనకాలనే ఉంటాయి అనమాట. ఎవరైనా చూసి ధరించి దర్శించుకోండి, నమస్కరించుకోండి. నేనైతే ఇక ఇక అంటే ఈ ఫోను శ్రీశైలంలో ఎప్పుడు అలా ఉండదు. ఓన్లీ shivaratri రోజు ఇక అందరు తెచ్చుకుంటారు ఫోన్లు, తెచ్చుకున్నట్టు ఇక నేను కూడా తీసుకొని పోయి ఆ వీడియోలు తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఆ పైన కూడా నిలబడతారు. ఆ గోపురం చూడండి ఎంత మెరుస్తుంటది అంటే అసలు అబ్బా అబ్బా లైటింగ్ చూస్తే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తది. ఆ గోపురం పక్కనే ఒక కొబ్బరి చెట్టు ఉంటది, చాలా అంటే చాలా బాగుంటది. అన్ని గోపురాలు, నాలుగు గోపురాలు, పెద్ద పెద్ద గోపురాలు ఉంటాయి. వెనకలనే అమ్మవారి శక్తిపీఠం ఉంటది, భ్రమరాంబికాదేవి మాత శివయ్య వెనకలనే ఉంటది అనమాట. అమ్మవారు అమ్మవారు వెళ్ళేటప్పుడు శివయ్యని దర్శించుకొని వెళ్ళేటప్పుడు అమ్మవారిని దర్శించుకోవాలి. చూడనోళ్ళు, తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి నేను నేను చెప్పాల్సిన అంత లేదు, కానీ తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఒక్కసారి మీ జన్మ సంకృతం చేసుకోండి. అడికొచ్చి చూడండి ఎంత మంచిగా ఉందో గుడి. ఆ గుళ్ళోకి వెళ్తేనే చాలు ఎక్కడ లేని సంతోషం, అన్ని ఆలోచనలు మర్చిపోయి గుళ్ళో స్వేచ్ఛగా స్వేచ్ఛగా అంటే స్వేచ్ఛగా తిరిగేస్తాం అనమాట. నేను నా పెళ్ళైన కొత్తలో నేను, మా మిస్సెస్, మా అత్తగారు వాళ్ళు అందరం వెళ్ళేటోళ్ళు వెళ్ళేటోళ్ళం. మా బొమ్మడిది పెళ్ళైనా వెళ్ళినాం, నా బిడ్డ పుట్టెంటికలు తీయడానికి వెళ్ళిన, నా బొమ్మడిది కొడుకు ఎంటికలు తీయడానికి వెళ్ళినాం. ఈ మా మా ఊరు సైడ్ ఎట్లా అంటే srisailam కంపల్సరీ ఏదో ఒక కార్యం పెట్టుకుంటే srisailam వెళ్ళేస్తారు అనమాట. అట్లా చూడండి ఆ గోపురం చూడండి, అబ్బా అబ్బా అబ్బా. shivaratri రోజే జరుగుతుంది ఇవన్నీ. ఇవన్నీ చూడాలంటే ఈ లైటింగ్ గీటింగ్ అంతా చూడాలంటే shivaratri రోజే బాగుంటది. ఇంకోటి లేజర్ లైటింగ్.